దావీదు అంటాడు తన కీర్తనలో, నా పాపం వల్ల నా ఎముకల్లో స్వస్థత లేదు. చూసారా, నా పాపం వల్ల నా ఎముకల్లో స్వస్థత లేదు. ఈయన భక్తిపరుడే, మోషే భక్తిపరుడే. కానీ మోషే జీవితంలో ఆరోగ్యం బాగుంది, సాత్వికుడు గనక. దావీదు గురించి ఈ మాట చెప్పలేదు, దావీదు సాత్వికుడని. దావీదు గురించి చెప్పిన మాట ఏంటంటే, దావీదు నా హృదయానుసారుడు. అంటే తప్పు చేశాడు, మళ్ళీ నిజాయితీ కలిగి మోకరించి తప్పులను ఒప్పేసుకున్నాడు. నా పాపాలను క్షమించిన ఆయన అని చెప్పేశాడు. అదే వాళ్ళ మామగారు ఏం చేశాడు? తప్పు చేశాడు, తప్పైపోయింది నాయన క్షమించు క్షమించు అన్నాడా? లేదు, దేవుని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళిపోయాడు? సోద చెప్పే వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు, మాంత్రికుల దగ్గరికి వెళ్ళాడు. దేవుడు ఆశ్రయపురం, ఆశ్రయ ఆశ్రయం, దేవుడు సహాయం చేస్తాడు, యుద్ధంలో గెలిపించేది ఆయనే. కానీ ఏదో మాంత్రికుల దగ్గరికి వెళ్ళడమే, దేవుని విడిచిపెట్టి వెళ్ళి అందువల్ల సునాశనం తెచ్చుకున్నాడు. అనగా కత్తి మీద పడి చచ్చిపోయాడు సౌలు. అంత వేదనకరమైన పరిస్థితుల్లోకి వెళ్ళడానికి కారణం ఏంటంటే దేవుని విడిచి వెళ్ళాడు గనక మాంత్రికుల దగ్గరికి, మాంత్రికుల దగ్గరికి దేవుణ్ణి విడిచి వెళ్ళాడు గనక. ఈ రోజున కూడా కొంతమంది అదే పని చేస్తున్నారేమో. సౌలుకు వచ్చిన పరిస్థితి అలా వెళ్ళే వారికి వస్తుంది. వెళ్ళకూడదు, దేవుని దగ్గర మోకరించాలి. తప్పు జరిగితే ఒప్పుకోవాలి, సరి చేసుకోవాలి, దేవునితో ఉన్న బంధాన్ని కాపాడుకోవాలి. మనం సరి చేసుకోవాలి, ఆయనతో కలిసిపోవాలి. ఏదో పొరపాటు జరిగిందనుకో, దాన్ని సరి చేసుకోవాలి. మళ్ళీ చేయకుండా ఉంటాను నాయన, క్షమించయ్యా, నువ్వు లేకపోతే నేను బతుకుతానా, ఒక క్షణమైనా నేను ఉండగలనా నాయన, నన్ను విడిచిపోకు నాయన, నేను దూరం అయిపోతానయ్యా, నాతో ఉండు నాయన, నన్ను పరిశుద్ధపరచు, నన్ను పవిత్రపరచు, నీకున్న ఆ యొక్క ప్రభావం నాకి, నీకున్న పరిశుద్ధత నాకి, నేను ఎలాగో బలహీనుని నాయన, నన్ను బలపరచు, నాకు బలాన్ని అని చెప్పి ప్రార్థన చేస్తే ఆయన మనకు సహాయం చేస్తాడు, బలాన్ని ఇస్తాడు, శక్తిని ఇస్తాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు, ఆయనతోనే నడిపిస్తాడు. మనము దేవుని చేతి వేలును పట్టుకొని నడుస్తూ ఉంటే దుష్టుడు మన మీదకి రాగలుగుతాడా? శత్రువు మనల్ని గెలవగలుగుతాడా? మన చెయ్యి పరిశుద్ధమైన దేవుని చేతి వేలును పట్టుకొని ఉంది. శత్రువు ఆయన్ను చూసినప్పుడు భయపడి పారిపోతాడు.